అప్పట్లో సినిమా అంటే ఒక స్టార్ హీరో మాత్రమే మనకు కనిపించేవారు. ఆయన్ను చూసే అభిమానులు థియేటర్కి వచ్చి సినిమా చూసి వాటిని సక్సెస్గా మారుస్తూ ఉంటారు. ఇప్పుడున్న రోజుల్లో కథలను బేస్ చేసుకుని దర్శకుడిని చూసి కూడా ఆడియన్స్ థియేటర్స్కి వస్తున్నారు. కంటెంట్ బాగుంటే హీరో హీరోయిన్ డైరెక్టర్లతో సంబంధం లేకుండా సినిమాలు సూపర్ హిట్గా నిలుస్తున్నాయి. ఇదిలా ఉంటే అప్పట్లో ఇండస్ట్రీలో భారీ సక్సెస్ను అందుకోవాలంటే అది కేవలం స్టార్ హీరోల వల్లే అవుతుందని అందరూ అనుకునేవారు. హీరోయిన్లను అస్సలు పట్టించుకునేవారు కాదు. వాళ్ళ క్యారెక్టర్ ఎంతసేపు అందాల ఆరబోతకు పాటలకు మాత్రమే పరిమితం చేసేవారు. కానీ పెద్ద ఫ్యామిలీల నుంచి వచ్చిన ముగ్గురు హీరోలను స్టార్ హీరోలుగా మార్చడంలో ఒక హీరోయిన్ కీలక పాత్ర వహించిందనే విషయం అతి తక్కువ మందికి తెలుసు. ఆ హీరోయిన్ ఎవరంటే అందాల భామ భూమిక. భూమిక అందాల ఆరబోత క్యారెక్టర్లు చేయకుండా కథలో ప్రాధాన్యత ఉన్న పాత్రలను చేసేది. దానివల్ల ఆమె ఇండస్ట్రీలో మిగతా హీరోయిన్ల కంటే స్పెషల్గా మారింది. ఇక ఇదిలా ఉంటే మెగాస్టార్ తమ్ముడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఖుషీ సినిమాకు ముందు వరుస సూపర్ హిట్లను మాత్రమే తన ఖాతాలో వేసుకున్నారు. కానీ ఖుషీ సినిమా వచ్చిన తర్వాత మొదటిసారి ఇండస్ట్రీ హిట్ని సాధించి స్టార్ హీరోగా ఎదిగారు. అప్పుడు టాప్లో ఉన్న చిరంజీవి లాంటి స్టార్ హీరోకి సైతం పోటీనిస్తూ ఇండస్ట్రీలో పవర్ స్టార్గా తన పేరును సుస్థిరం చేసుకున్నారు. అయితే అప్పటి వరకు ఎన్ని సినిమాలు చేసినా పవన్ కళ్యాణ్కి ఇండస్ట్రీ హిట్ అయితే దక్కలేదు. కానీ ఖుషీ సినిమాతో ఇండస్ట్రీ హిట్ దక్కడంతో హీరోయిన్ భూమిక కీలక పాత్ర వహించిందంటారు అనలిస్టులు. ఈ సినిమాలో తన పాత్రకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి ఒక మంచి క్యారెక్టర్లో డీసెంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఈ సినిమా సూపర్ సక్సెస్ అవడంలో కీలక పాత్ర వహించింది. ఇక మహేష్ బాబు అప్పటి వరకు ఆరు సినిమాలు చేసినప్పటికీ అందులో రాజకుమారుడు, మురారి మాత్రమే సక్సెస్ సాధించాయి. మిగిలిన నాలుగు సినిమాలు భారీ ఫ్లాప్లుగా మిగిలాయి. దాంతో ఒక భారీ సక్సెస్ను సాధించాలనే ఉద్దేశంతో మహేష్ బాబు గుణశేఖర్ డైరెక్షన్లో ఒక్కడు సినిమా చేశారు. ఈ సినిమా మహేష్ బాబు కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఈ సినిమాలో కూడా భూమిక హీరోయిన్గా నటించడం విశేషం. ఘట్టమనేని వారసుడికి కూడా భూమికనే ఒక బ్లాక్ బాస్టర్ హిట్ని ఇచ్చింది. ఇక నందమూరి ఫ్యామిలీ మూడో తరం హీరోగా ఇండస్ట్రీకి వచ్చిన ఎన్టీఆర్ కెరీర్ స్టార్టింగ్లో స్టూడెంట్ నెంబర్ వన్, ఆది లాంటి సినిమాలతో మంచి విజయాలు అందుకున్న అతన్ని మాస్ హీరోగా, యంగ్ టైగర్గా మార్చిన సినిమా సింహాద్రి. ఈ మూవీలో కూడా భూమిక హీరోయిన్గా నటించింది. నందమూరి హీరోకి కూడా అదిరిపోయే బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చింది. ఇలా మూడు పెద్ద ఫ్యామిలీల నుంచి వచ్చిన ముగ్గురు హీరోలను స్టార్ హీరోలుగా మార్చిన సినిమాల్లో భూమిక హీరోయిన్గా నటించడమే కాకుండా ఒక సినిమా సక్సెస్లో హీరోయిన్ ప్రాధాన్యత ఎంతలా ఉంటుందో కూడా తెలియచేసింది.